నేను చెప్తున్నాను లోకేష్ ఏమి ఇక్కడ జరిగిన అంతిమ బాధ ఇక్కడ ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికి చుట్టుకుంటుంది గుర్తు చేసుకో లేనిపోని అల్లకలో సృష్టిస్తున్నావు గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు నువ్వు మాట్లాడుతున్నావు మేము మాట్లాడుతున్నాం నువ్వు ఫెయిల్ అయినావు మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం రాజకీయం నువ్వు చేస్తాడు నేను చేస్తాను నాకు హక్కు లేదా నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి నాకు నోరు లేదా లేకుండా అంటే నేను ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా నువ్వు చేసాడు నేను తప్పులు ఎండగట్టడానికి నీ తప్పులు ఎండగడితే నువ్వు కూర్చొని నీ వాళ్ళని కూర్చొని ఫిజికల్గా దాడి చేయమని చెప్తావా ఫిజికల్గా బెదిరించమని చెప్తావా ఎవడు భయపడతాడా ఎవడు భయపడతాడు ఒకటి గుర్తుపెట్టుకో సావేనా ముందరికి వస్తే సావేనా ఎదురుగా వస్తే మీద నా చెయ్యి ఉంటాయి నా మొక్క మీద చిరునవ్వు ఉంటుంది గుర్తుపెట్టుకో బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి ఒక్కరోజు నిద్రపోలేవు గుర్తుపెట్టుకో అండ్ ఎవరికి ఎవరికి నువ్వు రెచ్చగొట్టిన దారి చేసినా కూడా రెస్పాన్సిబిలిటీ ట్రై టు ఎస్కేప్ ఎస్కేప్ తా తమాషలు పడతాడు ఏమన్నా ఇక్కడ కూర్చొని రెచ్చగొడతావా మా వాళ్ళనే ఈ రోజు మా పిలొస్తుల్ని కూర్చొని మా మీదకి రెచ్చగొడతావా నువ్వు ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడో ఎవడో నీ ప్రాభం కోసం వచ్చినాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు నాలుగు రోజులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయి చేసుకోవాలొస్తే నువ్వు ఫిజికల్గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా చెయ్యి ఫిజికల్గా నేను మాట్లాడినా రేపు దౌర్జన్యం చేస్తాను ఇప్పుడు మాట్లాడతాను నీతో చెయ్యి నీకు ఏమేం చేస్తాను నువ్వు చెయ్యి బట్ వే యు యూ విల్ ఫేస్ ద కాన్సిక్వెన్సెస్ ఐఎమ్ వార్నింగ్ యూ యు ఆర్ నాట్ అబో హిట్లర్ యు ఆర్ నాట్ అబో సద్దాం హుసేన్ గుర్తు అది తమాషాగా ఉంది నీకేమన్నా ఏం భయపడిస్తా అంటే నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ